హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? మీకు వెజ్ తినాలి కానీ నాన్ వెజ్ తిన్న ఫీలింగ్ రావాలి అనుకుంటే ఒకసారి ఈ వీడియో అయితే తప్పకుండా వీడియో లాస్ట్ వరకు అయితే చూసేయండి. ముందుగా అయితే ఇక్కడ ఇంట్లో మిల్ మేకర్ ఉండే, మిల్ మేకర్తో అయితే ట్రై చేసాను. నిజంగా మటన్ కర్రీ లాగా ఉంది. ముందుగా వేడి నీళ్ళలో అయితే కంపల్సరీ మిల్ మేకర్ని వేసేసుకోండి. నెక్స్ట్ వచ్చేసి దాల్చిన చెక్క, కొంచెం జీలకర్ర, ధనియాలు, కొబ్బరి వేసేసుకుని మీ దగ్గర గసగసాలు కూడా ఉంటే అవి కూడా యాడ్ చేసుకుని ఒక సన్నగా తరిగిన టమాటా కూడా యాడ్ చేసుకుని మంచిగా మిక్సీ చేసి పేస్ట్ పక్కన పెట్టేసుకోండి. నెక్స్ట్ వచ్చేసి సన్నగా తరిగిన ఆనియన్స్ మంచిగా ఫ్రై చేసుకొని అందులో కొంచెం లైట్గా సాల్ట్ అండ్ పసుపు యాడ్ చేసుకోండి. ఫైనల్లీ మనం ముందుగా మిక్సీ జార్లో వేసుకున్న ఆ మిశ్రమాన్ని మొత్తం ఇందులో వేసుకొని మంచిగా ఉడికించుకోండి. పచ్చి వాసన అంతా పోయిన తర్వాత అందులో టేస్ట్కి సరిపడా సాల్ట్ అండ్ కారం యాడ్ చేసుకున్నాక గ్యాస్ ఆఫ్ చేసేసుకొని పెరుగు వేసుకోండి. తర్వాత మళ్ళీ స్టవ్ ఆన్ చేసేసుకొని ఒకసారి మిల్ మేకర్ వేసి కలిపేసుకొని ఒక 2 గ్లాసులు పెద్ద గ్లాసు వాటర్ వేసుకొని ఇలా దగ్గరికి అయితే ఉడకనివ్వండి. సేమ్ మనకి మటన్ గ్రేవీ లానే ఉంటుంది. స్ట్రక్చర్ అనేది కూడా టేస్ట్ కానీ నిజంగా చాలా బాగుంది. ఫైనల్ కొత్తిమీర గార్నిష్ చేసుకుందంటే వేరే లెవెల్. వీడియో కనుక నచ్చితే like and share and subscribe.